ఈరోజు నీకు తెలియని నన్ను పరిచయం చేసుకోవాలి. లోకం విధివంచితుడిగా భావిస్తున్న ఈ గణేషన్ గతం వర్తమానం నువ్వు చూడాలి. నీతోనే ఎందుకు చెప్పుకోవాలి? జవాబు కష్టం. కొందరి మీద కొన్ని విశ్వాసాలు నమ్మకాలు ఏర్పడతాయి. అవి లోకం ఊహించే లాజిక్కి అతీతంగా ఉంటాయి. నీ సానుభూతి కోసమో నీ నుంచి ఏదైనా ఆశించో కాదు, నాలోకి నేను చూసుకోవడం. గాలివాటుగా నడిచిన ఒక మనిషి కథ అనుకో. జీవితంలో పొందినవి, కోల్పోయినవి, విజయాలు, ఓటములు, ఆశలు, ఆశాభంగాలు అన్నీ ఏదీ దాచను. బ్లాక్ అండ్ వైట్ నీ ముందు పరిచేస్తాను. చెప్పుకోవడానికి నీకంటే ఆత్మీయుడు ఎవరు మిగిలారు నాకు? దిండుని గోడ కానించి మంచం మీద సావధానంగా వెనక్కి వాలాడు. హోటల్ నుంచి పార్సిల్ వచ్చింది. తీసుకుని వంటగదిలో పెట్టాను. అతను కళ్ళు తెరవలేదు. రెప్పల కింద వేగంగా కదులుతున్న కనుపాపలు ఏ సుదూరగతాన్నో అన్వేషిస్తున్నాయి. మా పూర్వీకులది తమిళనాడు. మద్రాసు రాష్ట్ర విభజనకు ముందు మా నాన్న కర్నూలు జిల్లాకు వచ్చాడు. పేపర్లో కొత్తగా కట్టిన హైస్కూల్లో ప్యూన్ ఉద్యోగం. గంట కొట్టి అటెండెన్స్ రిజిస్టర్లు సర్ది స్కూల్ చక్కదిద్దే పని అయింది. ఇక్కడ ఏం నచ్చిందో తెలియదు కానీ మద్రాసు నుంచి తెలుగు రాష్ట్రం విడిపోయాక కూడా తిరిగి వెళ్ళలేదు. మాతో పాటే వచ్చిన శెట్టిగారిని ఇక్కడి కోమట్లు తమలో పూర్తిగా కలిపేసుకున్నారు. మమ్మల్ని అరవలని ఇక్కడ ఎవరూ వేరుగా చూడలేదు. కానీ వాళ్ళలాగా బంధుత్వమంత సాన్నిహిత్యం ఊళ్ళోని ఇతర కులాలతో మాకు లేకపోయింది. వడ్రంగి ఆచార్లు ఊళ్ళో ఒకరిద్దరు ఉన్నా మమ్మల్ని కలుపుకోలేదు. అరవాళ్లు మోసం చేస్తారని ఎప్పటినుంచో ఉన్న భయం వల్ల కావచ్చు. మా ఇల్లు నేసేవాళ్ల వీధి మొదలు కోమట్లు ఉండే వీధి చివర. నేను బాగా చదువుకుని ఎదగాలని, మంచి నడవడిక అలవడాలని బాడుగ ఇల్లు అక్కడ తీసుకున్నాడు. ఆయన కష్టజీవి. చేసేది ప్యూన్ ఉద్యోగం అయినా తోట పని చూసేవాడు. కులవృత్తి వడ్రంగము మరవలేదు. స్కూల్కి అవసరమైన అన్ని చెక్క పనులు తానే చేసేవాడు. స్కూల్ వెనుక ఉన్న పెద్ద వేప చెట్లు కూలిపోతే బీసీ హాస్టల్లో ఉన్న పెద్ద పిల్లల సాయంతో వాటిని మొద్దులుగా పలకలుగా కోసి కుర్చీలు, బల్లలు, టేబుళ్లు చేసేవాడు. ఈ అదనపు పనికి ఒక్క పైసా కూడా తీసుకునేవాడు కాదు. కొత్త బాడిసి తెప్పించమనో రంపం బ్లేడ్లు తెప్పించమనో అడిగేవాడు, అంతే. బెల్లు కొట్టి రిజిస్టర్లు క్లాసులో ఇచ్చి మొక్కలకు నీళ్లు పట్టి నిమిషం ఆలస్యం కాకుండా స్కూల్ వెనుకకొచ్చేవాడు. విరిగిన బెంచీలు రిపేర్ చేస్తూనో కుర్చీలకి కాళ్లు మారుస్తూనో పనిలో మునిగిపోయాడు. ప్రతి హెడ్ మాస్టర్ అతని పనిని అతన్ని ఇష్టపడేవారు. చదువు చెప్పే టీచర్లో ఏ అవసరం ఉన్నా పిలవకనే ముందుండేవారు. వాళ్ళందరి దగ్గర నాకు ప్రైవేటు ఉచితం. తన సర్వీస్ మొత్తం ఒకే స్కూల్లో చేశాడంటే నువ్వు అర్థం చేసుకోవచ్చు. ట్రాన్స్ఫర్ వచ్చినా ఊళ్ళో వాళ్ళు సమితి ప్రెసిడెంట్తో చెప్పించి ఇక్కడే ఉంచుకునేవాళ్ళు.
మా నాన్న అమ్మ తమ జీవితాన్నంతా సంపాదించడం, పొదుపుగా ఖర్చు పెట్టుకోవడం అనే రెండు పనులకే అంకితం చేశారు. నాకు 7 ఏళ్ల వయసు వచ్చే వరకు నాన్న ఉద్యోగం పర్మనెంట్ కాలేదు. అందుకనేనేమో స్కూల్లో తోటమాలి, వడ్రంగి, సెక్యూరిటీ గార్డ్ అన్నీ తనే అయ్యి నెత్తినేసుకునేవాడు. తల్లో నాలుకలా ఉండ ఉంటారు కదా, అలాగా. పెళుసు మాట పెదవి దాటి వచ్చిన సందర్భం నేను చూడలేదు. పైగా నన్ను అలాగే ఉండమనేవాడు. చిన్నప్పుడు మా పిల్లల ఆటల్లో వచ్చే గొడవల్లో తప్పు నాది కాకపోయినా నన్నే సర్దుకుపోమనేవాడు. మనం ఇక్కడ వాళ్ళం కాదు, వాళ్లతో తగులేందుకు, అథవా వచ్చినా మాటామాటా పెరిగినా ఆ ఒక్క క్షణం లొంగి ఉంటే నీ సొమ్మేం పోతుంది అనేవాడు. ఎవరితోనైనా దేని గురించైనా సంవాదం వద్దనేవాడు. వాదించి ఏం సాధిస్తావు, ఎవరిని ఉద్ధరిస్తావు అన్నా నీ మాటే సరి అని అను. ఎదురువాడి అహం తృప్తి పడుతుంది, గొడవ తేలిపోతుంది. మనది చిన్న కులం, బీద కుటుంబం, సర్దుకుపోయి బతకడం నేర్చుకో అని ఎంతో ప్రేమగా ఓపిగ్గా చెప్పేవాడు. అది ఎప్పటికీ మార్చుకోలేని నా వ్యక్తిత్వం అయి కూర్చుంది. జీవితమంతా శాశ్వతంగా నన్ను వెనకనే నిలిపింది. ఇంట్లో పనిచేసుకుంటూనే అమ్మ అగ్గిపెట్టెల ఫ్యాక్టరీలో ట్రేలల్లో పుల్లలు నింపే పనిచేసేది. గాడీలు ఉన్న చెక్క రేపర్లో వరుసగా పుల్లలు నింపి వాటిని మళ్ళీ ఒక ట్రేగా అమర్చాలి. నింపిన వాటిని ఫ్యాక్టరీలో అప్పచెప్పి డబ్బు తేవడం నా పని. ట్రేకి 5 పైసలు ఇచ్చేవాళ్ళు. సెలవు రోజుల్లో నాన్న నేను కూడా ఈ పనిలో అమ్మకి సాయపడేవాళ్ళం. 10thలో నేను స్కూల్ ఫస్ట్. ఇంటర్మీడియట్లో కర్నూలు తిమ్మయ్య గవర్నమెంట్ కాలేజీలో, అక్కడ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యాను. ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కోచింగ్ అప్పట్లో గుంటూరులో మాత్రమే దొరికేది. దాన్ని పొందగలిగేంత డబ్బు లేదు. ఏ కోచింగ్ అవసరం లేని పాలిటెక్నిక్లో చేరాను. వనపర్తిలో మొదటి సంవత్సరం చదువు బాగా సాగింది. అది ఉద్యమాల కాలం, విద్యార్థి ఉద్యమాలు ఎగుస్తున్న కాలం. SFI, AISF, PDSU, RSU, ABVP ఒకటేమిటి అక్కడ లేనిదంటూ లేదు. మొదటి సంవత్సరం అయ్యే లోపల కొత్త కొత్త విషయాలపైకి మనసు పోయింది. హాస్టల్ సమస్యలు, స్కాలర్షిప్పులు, ఉద్యమాలు. నా వంటి ఒక అంతర్ముఖుడు విద్యార్థుల గుంపు ముందు నిలబడి మాట్లాడడం నువ్వు ఊహించగలవా? మనసు పువ్వు విచ్చుకునే ఋతువు అది. సమాజం, బాధ్యత, శాస్త్రీయ దృక్పథం వంటి కొత్త చదువు పరిచయమైంది. ఏ తరంలో అయినా మనుగడలో ఉన్న నియమాల ధిక్కారం యువకుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కొత్త వ్యక్తిత్వం నిర్మాణం అవుతుంది. ఆ వయసును తట్టే ఊహలు మనసుని వికసింపచేస్తాయి. ఏవో పిచ్చి పిచ్చి కవితలు అల్లడం, వాటిని వినిపించి మిత్రుల్లో కవిగా గుర్తింపు పొందడం, మొదటిసారి నాకంటూ ఒక అస్తిత్వం ఏర్పడడం ఎంతో నవనవోన్మేషంగా ఉండేది. స్పార్టకస్, రక్తాశ్రువులు, జూలియస్ ఫ్యూజిక్, ఒక తల్లి కథ, ఒకటేమిటి చేతికి అందిన పుస్తకం అంతా చలనమే. వేగంగా తెరపి లేకుండా వీచిన గాలులకి మనసు చెట్టు ఊగిపోయింది. రెండో సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి మీసాలు, బలమైన శరీరంతో పాటు దృఢమైన విశ్వాసాలు కూడా ఏర్పడ్డాయి. చదువు ధర్నాలు, రాస్తారోకల మధ్య మొదలై అరెస్టుల దాకా వచ్చింది.
పసిరికలయ్యాయి. మందులకి డబ్బు కావాలని ఇంటికి జాబు రాశాను. మనీ ఆర్డర్ బదులు నాన్నే వచ్చేశాడు. నేను రూమ్లో లేను. నేరుగా కాలేజీకి పోయాడు. మా లెక్చరర్లు, ప్రిన్సిపాలు ఉన్నది ఉన్నట్టు చెప్పేశారు. కాలేజీకి సరిగా రాకపోవడంతో 2 పేపర్లు తప్పినట్లు కూడా. ఇక్కడుంటే మరింత చెడిపోతాడని, మనిషిగా ఇంక మీకు దక్కడని. విద్యార్థి మహాసభల నుంచి నేను వచ్చేసరికి రూములో ఒక్కడే ఉన్నాడు. అప్పటికే నా రూమ్మేట్స్ నుంచి కూడా సమాచారం రాబట్టుకున్నాడు. అక్కడ ఉంటే ఇంక నేను బాగుపడనని ఆయనకే అనిపించింది. తర్వాత మరేమిటి అని ఆలోచించలేదు. ఇంటికి తీసుకొచ్చేశాడు. ఇంత జరిగినా పల్లెత్తు మాట అనలేదు, కోప్పడలేదు, కొట్టలేదు. నాకుగా నేను చెప్పాలని ప్రయత్నించినా వినే స్థితిలో ఆయన లేడు. చాలా మనసరి. అదే మనసో బుద్ధి నాకు వచ్చిందని ఎప్పుడూ దెప్పేది అమ్మ. ఇంటికి వచ్చాక బయటికి పోయేవాణ్ణి కాదు. ఎవరైనా ఎదురుపడితే స్కూల్ ఫస్ట్వి, నువ్వు ఇలా అయిపోయావేంటి అంటారని బెరుకు. వాళ్ళ జడ్జిమెంట్లు, సానుభూతి భరించే స్థితిలో లేను. బీఎస్సీ చేద్దామనుకున్నాను. కానీ అప్పటికే డిగ్రీ కాలేజీ అడ్మిషన్లు అయిపోయాయి. పైగా నన్ను మళ్ళీ బయటికి పంపే ఉద్దేశం ఆయనకి లేదు. సుడిగాలి వంటి 2 ఏళ్ల జీవితం ఒక్కసారిగా నిర్వ్యాపకం అయిపోయింది. తెలియని అసహనం, కోపం. అది మా అమ్మ మీద చూపించేవాణ్ణి. మా ఊరి శాఖా గ్రంథాలయం మనసుకి మలాం పూసింది. అందులో ఉండే అన్ని పుస్తకాలు చదివేశాను. జొన్నలగడ్డ లలితాదేవి, యద్దనపూడి, ఆరికపూడి కౌశల్యాదేవి, మాదిరెడ్డి సులోచన నవలలు, బాపురమణుల బుడుగు, రాహుల్ సాంకృత్యాయన్ సింహసేనాపతి, వోల్గాసే గంగా, ఒకటెందుకు ఆఖరికి ఒక్కొక్క శాస్త్రం మొదలు వారపత్రికలో సీరియల్గా వచ్చిన చలం మైదానం దాకా ఏమీ మిగల్చలేదు. ఇంకా ఏం చేయాలి? నాన్న బరువును పంచుకోవడం కోసం ఇంట్లో ట్యూషన్లు మొదలుపెట్టాను. ఊళ్ళో బాగా గుర్తింపు వచ్చింది. కొడుకు చేతికందిచ్చాడని అమ్మ సంతోషపడింది. చదువు చట్టుబండలైంది అని నాన్న కుమిలిపోయాడు. ఆ ట్యూషన్ డబ్బులతో Andhra university first sitting BA degree కట్టాను. నాకు అందిన లోకజ్ఞానం, ఉద్యమంలో చదివిన సామాజిక శాస్త్ర పుస్తకాలు నా డిగ్రీ చదువుకి ఉపయోగపడ్డాయి. డిస్టింక్షన్లో పాస్ అయ్యాను. అప్పుడు బ్యాంకు ఉద్యోగాల హవా నడుస్తున్నది. ట్యూషన్లు కొనసాగిస్తూనే బ్యాంకు పరీక్షలకు కట్టాను. మొదటిసారి రాసిన స్టేట్ బ్యాంక్ పరీక్ష పోయింది. నాన్న నెన్నలా క్రమం తప్పకుండా కాంపిటీషన్ సక్సెస్ పత్రిక తెచ్చి ఇంట్లో పెట్టేవాడు. నా ప్రిపరేషన్ మమ్మురం చేశాను. రెండోసారి గ్రామీణ బ్యాంక్ పరీక్ష తగిలింది. నా చదువులో వచ్చిన గ్యాప్ ఉద్యోగానికి అడ్డంకి అవుతుందేమని భయపడ్డాను. అటువంటిదేమీ జరగలేదు. ట్రైనింగ్ అయ్యాక మొదటి పోస్టింగ్ పత్తికొండ దగ్గర ఒక మారుమూల పల్లెకి వేశారు. ఒత్తిడి లేని ఉద్యోగం, హంగు ఆర్భాటాలు లేని పల్లె జీవితం. 5 ఏళ్ల పాటు పుస్తకాలు చదువుకుంటూ, కవిత్వమో కథలో రాసుకుంటూ నిజంగా నేను బతికి ఉన్న కాలం అది. చుట్టుపక్కల ఊళ్లలో కానీ, నాకు దగ్గరలో ఒక మోస్తరు పట్టణాల్లో కానీ పెద్దగా చైతన్యం ఉండేది కాదు. ఎప్పుడో ఒకసారి కర్నూలులో హక్కుల సంఘం సమావేశాలు జరిగేవి. పోతే అక్కడ కొన్ని పుస్తకాలు దొరికేవి. బ్యాంక్ ఆఫీసర్ పరీక్ష రాయాలని నా కోరిక. నాన్న ఉద్యోగ విరమణ కూడా అయింది కాబట్టి పెళ్లి చేయాలని అమ్మ పట్టుదల.
తన పుట్టింటి వైపు సంబంధం డిగ్రీ చదువుకున్న తన అన్న కూతురు అమృత సురభిని తెచ్చుకోవాలని ఆమె కోరిక. కానీ వాళ్ళని అడగాలంటే బెరుకు. వాళ్ళు డబ్బున్న వాళ్ళు. అప్పటికే వాళ్ళకి సొంత మాడి ఇల్లు ఉండేది. మామ స్టీల్ వ్యాపారం చేసేవాడు. ఒకనాడు మాటలకి వాళ్ళంతటా వాళ్లే వచ్చారు. ఆనాడు అమ్మ ఆనందం చెప్పనలవి కాదు. సురభి చిన్నప్పటి నుంచి కోయంబత్తూరులోనే చదివింది. బ్యాంకు ఉద్యోగి అయినందున నాకు ఇవ్వడానికి మామకి అభ్యంతరం లేకపోయింది. పల్లెటూరులో పుట్టి పెరిగిన నాకు, పట్నం విడవని తనకు జోడు కుదరదని ఎంత చెప్పినా అమ్మా నాన్న వినలేదు. మేం కాపురం చేయలేదా? ఇవన్నీ లేనిపోని భయాలని కొట్టిపారేశారు. చదువు అయిపోయేంతవరకు అంటే సంవత్సరం ఆగాల్సిందేనని సురభి పట్టుబట్టింది. రెండు వైపులా అంగీకారం కుదిరి గట్టి తట్ట పెట్టుకున్నారు. పెళ్లికి ముందు ఒకసారి నా భయాల్ని సురభితో చెప్పాను. అవేమీ ఆమెకి అర్థం కాలేదు. బహుశా ఆమెకున్న భయాలు రెండే. తెలుగు మాట్లాడడం రాదు, ఎలా నెట్టుకు రావాలి? గ్రామీణ బ్యాంక్ అంటే పల్లెల్లోనే నివాసం, కోయంబత్తూరులో ఉన్నట్టు సినిమాలకి సరదాలకి వీలుండదు. ఇవి రెండు అంతే. బ్యాంక్ ఉద్యోగి, దగ్గర చుట్టరికం, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని ఊదరగొట్టి ఆమెని ఒప్పించారు. అమ్మా నాన్న ఒప్పుకున్నాక ఆమెకైనా నాకైనా మరో దారి లేదు. స్వతంత్ర నిర్ణయాలతో తాము ఆశించినట్టు జీవితాన్ని మలచుకోగల ఆలోచన, ధైర్యం కొందరికే ఉంటుంది. వైవాహిక జీవితం ఇలా ఉండాలని, ఇలా ఉండొచ్చని మన సమాజంలో ఎవరు చెప్పరు. పెళ్ళి ఒక బ్లైండ్ టర్న్. మూలమరుపు తిరిగాక అది తిన్నగానూ ఉండొచ్చు, ఊహించని సమస్యలు ఎదురవచ్చు. నీ ప్రమేయం లేకుండానే ప్రమాదాలు దూసుకురావచ్చు. పెళ్ళైన కొత్తలో మా కాపురం సజావుగానే సాగుతున్నది. 2 ఏళ్ల పాటు పిల్లలు వద్దనుకున్నాం. ఆ పల్లెల్లో తనకి ఏం పొద్దుపోతుంది? నా దగ్గరున్నవి telugu pusthakalu, తను చదవలేదు. తమిళ పుస్తకాలు తెచ్చిపెడదామన్నా పుస్తకాలు చదివే ఆసక్తి లేదు ఆమెకి. అదే సమయంలో మా బ్యాంకులో కంప్యూటరైజేషన్ మొదలైంది. రిటైర్ అయిన ఉద్యోగుల స్థానంలో కొత్త వాళ్ళని పంపడం లేదు. కంప్యూటర్ ట్రైనింగ్ ఇచ్చాక మీ పని సులువైంది కదా అన్నారు. మునుపట్లాగా 5 గంటలకి బయటపడడం కుదిరేది కాదు. పని పెరిగింది. కార్పొరేట్ పని పద్ధతులు కూడా మొదలయ్యాయి. లోన్ రికవరీ టార్గెట్సు, లోన్ పంపిణీ టార్గెట్సు, ఖాతాదారుల సంఖ్య పెంచడం, లోన్లలో రాజకీయ ఒత్తిళ్లు, సిబ్బంది తక్కువ, పని ఎక్కువ. మునుపట్లాగా ఫీల్ గుడ్ ఉద్యోగం కాలేకపోయింది. ఆదివారం తప్ప తన కోసం సమయం కేటాయించే వీలు కుదిరేది కాదు. అంత ముందులాగా సరదాగా నెలకోసారైనా కర్నూలుకి పోవడమే గగనమే అయ్యేది. మెల్లగా ఇంట్లో విసుగు, రుసరుసలు మొదలయ్యాయి. తన విసుగుకి కారణాలు తెలుసు కానీ ఏమీ చేయలేని పరిస్థితి. మన కుటుంబ వ్యవస్థ విచిత్రం ఏమిటంటే, మల్లయుద్ధం తెలియని సాధారణ వ్యక్తిని హఠాత్తుగా గోదావరికి తోసి పోరాడమంటుంది. ఎలా సర్దుకోవాలో అర్థం కాక కష్టాలు పడుతున్న దంపతులను అది వేడుకతో చూస్తుంది.
ఒక మాట చెప్పుకోవాలి. ఉద్యోగం వల్ల ఆర్థికంగా కుదుటపడ్డాను. అమ్మా నాన్న మద్రాసు వెళ్ళి ఉంటామంటే వాళ్ళకి సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ తీసుకున్నాం. మూడో సంవత్సరం తను గర్భవతి అయింది. 5వ నెల రాగానే పుట్టింటికి తీసుకుపోయారు. కాన్పైన 5 నెలలకు కానీ తిరిగి పంపలేదు. రోజులో మిగిలే ఖాళీ సమయం మళ్ళీ నాకు చదివే వెసులుబాటునిచ్చింది. తిరిగి వచ్చాక ఒక ఏడాది పాటు పాపను పెంచడంలోనే సరిపోయింది మాకు. తాను చదివిన చదువు వృధాగా పోవడం ఎందుకు, పైన ఏదో వ్యాపకం కల్పించకపోతే తన దృష్టి పూర్తిగా నా మీదే ఉంటుంది అనుకుని అన్నామలై యూనివర్సిటీ బీఈడీ డిస్టెన్స్ కోర్సులో చేర్పించాను. తను కూడా ఇష్టపడింది. ఆమె చురుకుతనం ఎంతంటే ఒక్కతే పాపను చూసుకుంటూ కూడా చదువులో తేలిగ్గా గట్టెక్కగలిగింది. ఆ తర్వాత కర్నూలుకి కాపురం మార్చమని పోరు మొదలైంది. నిజానికి డిఎస్సి కోచింగ్ తీసుకోవడం తన లక్ష్యం. నా ఉద్యోగం రోజూ వచ్చిపోయేంత దగ్గర కాదు, వారానికి ఒకసారి మాత్రమే వీలు. నేను దూరం ఉంటే పాప పెంపకం మొత్తం మీదపడి తనకే భారమవుతుందని చెప్పినా వినలేదు. మా నివాసం కర్నూలుకి మారక తప్పలేదు. శనివారం రాత్రి దిగితే సోమవారం తెల్లవారి వెళ్ళవలసిందే. ఆదివారం ఒక్కరోజు మాత్రమే మా సహజీవనం. కాన్పు తర్వాత తనలో చాలా మార్పులు గమనించాను. కర్నూలుకి మారే ముందు వరకు మా 4 ఏళ్ల సంసారం ఇప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. మేమిద్దరం అభిరుచుల్లో భిన్న ధృవాలం. తాను పట్నం, నేను పల్లె. పుట్టినరోజు ఘనంగా జరుపుకోవాలని, మంచి గిఫ్టు, గ్రీటింగ్ కార్డులతో నేను అభినందించాలని తను ఆశిస్తుంది. పుట్టినరోజు జరపడం మా ఇంట్లో లేనే లేదు. తనది పూర్తి తమిళ సంప్రదాయం, నేను తెలుగు తమిళ మిశ్రమం. తను బోళ, కోపం వస్తే మొహాన్ని అడిగేస్తుంది. నేను మనసరి, కోపం మనసులో దాచుకుని కొంతకాలం వాళ్ళని తప్పించుకొని మౌనమైపోయే మనిషిని. ఇవన్నీ ఒక ఎత్తైతే ఎవరూ బయటకు చెప్పుకోవడానికి ఇష్టపడని మరో పార్శ్వం మా శృంగార జీవితం. అదొక్కటే దాంపత్యం కాదని నాకు తెలుసు, కానీ అది దాంపత్యానికి ఇరుసు. శృంగారం విషయంలో కూడా మావి భిన్నదారులు. 16 ఏళ్లలోపు గడిపిన బాల్యం మనలోని చాలా సహజాతాలని నిర్దేశిస్తుంది. మన లైంగిక వ్యక్తిత్వం అప్పుడే నిర్మాణమవుతుంది. శరీర అవయవాల స్పృహ కలిగే మొదటి దశలో మగపిల్లలు ఆడవాళ్ల గురించి, ఆడపిల్లలు మగవాళ్ల అవయవాల గురించి దొంగగానో రహస్యంగానో తెలుసుకుంటారు. ఉత్సుకతతో ఇలా చేస్తూ దొరికిపోయి తప్పుగా గుర్తించబడి తన్నులు తిన్నవాళ్లు నాలాగా ఎంతమంది లేరు. మగపిల్లలు తమ మగ స్నేహితులతో ఉద్రేకాన్ని ప్రేరేపించుకోవడం రెండో దశ. ఇది రహస్యంగానే సాగుతుంది. ఈ స్థితిలో ఏర్పడే ఆకర్షణ గాఢంగా ఎక్కువ కాలం కొనసాగితే గేగానో లెస్బియన్గానో స్థిరపడిపోతారు. ఈ పనుల్లో ఉండగా సమాజానికి దొరికిపోతే ఎదురయ్యేంతటి అవమానం మరెక్కడా ఉండదు. ఎక్కువ మంది ఈ దశ దాటి తొలి యవ్వనంలోకి ప్రవేశించే సమయానికి ఆపోజిట్ జెండర్ పట్ల ఒక సహజ ఆకర్షణ ఏర్పడుతుంది. ఇది వ్యక్తి పూర్తి లైంగిక జీవితానికి దారివేస్తుంది. నాతో సహా అందరూ ఈ అనుభవాల్ని పొంది వచ్చిన వారే.
పల్లెలో పెరిగిన నా చుట్టూ అనేక వివాహేతర సంబంధాలు ఉండేవి. వాటిని చెడుగా గుర్తించేవాళ్ళు, చెప్పేవాళ్ళు. కానీ అవి తీవ్రమైన నేరాలుగా పరిగణింపబడేవి కావు. స్త్రీ విషయంలోనైతే సర్ది చెప్పుకుని మాన్పించగలిగిన వెసులుబాటు ఉండేది. అప్పట్లో పరువు హత్యల దాకా పోయేవి లేనేలేవు. దానికి ఫ్యాక్షన్ రంగు పురిమితే తప్ప. పురుషులు మాత్రం వీటిని కలిగి ఉండడం వీరత్వానికి, మగటికి చిహ్నం అనుకునేవారు. 10వ తరగతి దాటేలోపే నా హైస్కూల్ మిత్రుల్లో చాలామందికి శృంగార అనుభవం ఉంది. మా కుటుంబ స్థితి వల్ల, మధ్యతరగతి భయాల వల్ల లేత యవ్వనంలో వీటికి దూరంగా ఉన్నాను. చెబితే అసభ్యంగానో అశ్లీలంగానో నీకు అనిపించవచ్చు, కానీ నా మిత్రులు సెక్స్ పుస్తకాలు తెస్తే ఊరి బయటికి పోయి అందరం గుంపుగా కూర్చుని చదువుకున్న లెవెల్ మాది. శృంగారం కేవలం పిల్లల కోసం మాత్రమే. తతిమా సమయాల్లో ఆ ఆలోచనల అపవిత్రం అనుకునే మధ్యతరగతి పట్టణ జీవితం తనది. మీరు ఒప్పుకోరు కానీ పల్లెకి పట్టణానికి, దళితులకి అగ్రవర్ణాలకి, చివరకు ప్రాంతాల వారీగా కూడా లైంగిక శృంగారాసక్తుల్లో తేడా ఉంటుంది. ఇందులో ఒకరు సంస్కారులని మరొకరు పతనమైన వారిని నేను అండలేదు. ఈ తేడాల వల్ల ఒకవేళ భార్యాభర్తలు విడిపోతే దాన్ని కులమనే గుంజకు కట్టేసి తీర్పు చెప్పడం తప్పు అంటాను. స్త్రీ పురుష సంబంధాలు ఎప్పుడూ సరళంగా ఉండవు, అవి సంక్లిష్టమైనవి. విచిత్రం ఏమిటంటే వీటిని చర్చించడానికి మనం ఇష్టపడము, అంగీకరించం. నాకేమో తీవ్రమైన వాంఛలు, తనకేమో శృంగారం మరికి తప్పించుకునే దారి లేక చేయవలసిన కార్యం. ప్రతిసారీ నా బలవంతం మీదే పాల్గొనవలసి రావడం నన్ను సిగ్గుపరిచేది. కర్నూలుకు వచ్చాక మరీ ఒత్తిడి చేసిన ఒక సందర్భంలో వివరంగా చెప్పింది. ఆ సమయంలో నా శరీరం నుంచి వెలువడే వాసన తనకి అయిష్టమని, తీవ్రమైన ఏవగింపు కలిగిస్తాయని. ఆ రోజుతో మా శృంగార జీవితం ముగిసిపోయింది. ఇప్పుడు నేను చెప్పడానికి నీకు వినడానికి తేలిగ్గా అనిపించవచ్చు, కానీ ఆ రోజు ఆ మాటతో నాకు కలిగిన నొవ్వు లోతు కొలవలేనిది. సురభి చెట్టది కాదు. నా మీద ఇతరత్రా అయిష్టాలు కూడా ఏమీ లేవు. అలాగని బలమైన ఇష్టాలు లేవు. ఊళ్ళు తిరిగే నా మీద ఆధారపడకుండా పాప సంరక్షణ బాధ్యత తానే తీసుకున్నది. మున్సిపల్ స్కూల్లో టీచర్గా చేరి అమ్మానాన్నల కోసం మద్రాసులో తీసుకున్న ఇంటి లోన్ మొత్తం తీర్చేసింది. మా కోసంగాను మళ్ళీ కర్నూలులో ఒక ఇల్లు కొన్నాం. ఒక కప్పు కింద ఉన్నామన్న వాస్తవం మినహా మంచి స్నేహితులంగా కూడా కాలేకపోయాం. ఎందుకంటే స్నేహానికైనా కొన్ని ఇష్టాలు అభిరుచులు కలవాలి. మేమిద్దరం ఒకే ఆఫీసులో పనిచేసే ఉద్యోగస్తుల వలె ఎమోషనల్ అటాచ్మెంట్ కూడా ఏదీ లేదు. అలాని గొడవలు లేవు. పరస్పర గౌరవం మాత్రం ఇప్పటికీ నిలుపుకున్నాం. మా ఇద్దరినీ కలిపి ఉంచిన ఏకైక బంధం పాప మాత్రమే. 30 ఏళ్ల పాటు భార్యాభర్తలుగా నటించాం. విడిపోయి ఎవరికి వారు సుఖంగా ఉండొచ్చు కదా అని అనుకోవచ్చు.
అప్పటి కాలంలో భార్యాభర్తలు విడిపోవడం కూడా పరువు తక్కువే. లైంగిక సుఖం కోసం పక్కదారులు తొక్కడం కూడా పరువు తక్కువ అనుకునే కుటుంబం వాణ్ణి నేను. అయినా ఆపుకోలేక రెండుసార్లు దూర ప్రాంతాలకు వెళ్ళి వేశ్యలను కలిశాను. ఎందుకో నాకది మానసిక తృప్తినివ్వలేదు. ఇతరత్రా స్త్రీలను ఆకర్షించగల శరీరము చొరవ ఉన్న వ్యక్తిని కాదు. భార్య కాని స్త్రీతో వివాహేతర సంబంధం పెట్టుకోగల ధైర్యమూ లేదు. బంధువుల్లో మంచివాణ్ణి, ఊళ్ళో మంచివాణ్ణి, ఆఫీసులో మంచివాణ్ణి. మంచివాడుగా కనిపించాలనుకోవడం ఒక వ్యసనం. ఆ పేరు నిలబెట్టుకోవడం కోసం క్షణక్షణం నిన్ను నువ్వు కుళ్ళబొడుచుకుని రక్తమోడుతూ పెదవులపై నవ్వుతో నిలవాలి. ఒక ఊహ చేద్దాం. స్వేచ్ఛగా అన్నిష్టాల్ని వ్యక్తపరుచుకొని ఇష్టం ఉన్నంతకాలం కలిసి ఉండి నచ్చనప్పుడు అంతే స్వేచ్ఛగా విడిపోవడం ఎంత అద్భుతంగా ఉంది కదా. మానవ సమూహం ఒకప్పుడు ఇలాగే ఉండేది. దాన్ని దాటొచ్చి తానే కట్టుబాట్లు ఏర్పరచుకుని ఆ ఊబిలో తానే కూరుకుపోయింది. జీవితాన్ని తాను ఆశించినట్టు మలుచుకోలేని వాడికి పరిస్థితులకి తలవంచి బతకడం తప్ప మరొక మార్గం ఉండదు. ఏనాడు పాలిటెక్నిక్ చదువు వదిలేసి వచ్చాడో ఆ రోజే గణేషన్ వ్యక్తిగా చనిపోయాడు. అన్నిటికీ రాజీపడ్డం అలవాటు చేసుకున్నాడు. అంతర్ముఖుడై తనలో తాను ప్రపంచంతో సంబంధం వదులుకొని ఒకరితో పేచీలేని ఒక ఒంటరి లోకం నిర్మించుకున్నాడు. దాన్ని స్వర్గమనాలా నరకమనాలా? మరి గతంలో నేను పొందిన విలువలు, క్రియాశీలత ఏమైపోయాయి? మనిషిలో రెండు స్వభావాలుంటాయి. సమాజం అంగీకరించేది, అంగీకరించనిది. ఈ రెండింటికి నిరంతర ఘర్షణ ఉంటుంది. పరిస్థితులను బట్టి మాత్రమే మనలో రెండో వ్యక్తి బయటికి వస్తాడు. పగలంతా ఆఫీసు, రాత్రికి ఇంటికొచ్చి 2 గంటలు ఫేస్బుక్కో వాట్సాప్పో కెలికి 1 గంట పోర్న్ సైట్స్ చూసి తృప్తి పొంది నిద్రపోవడం కొన్నేళ్లుగా నా దినచర్య ఇది. పాత గణేషన్ స్థానం లోపల ఉన్న ఈ రెండో వ్యక్తి ఇలా గుట్టుగా బతికాడు. హైదరాబాద్కి మారిన తర్వాత బలవంతాన నా పద్ధతుల్ని నేనే మార్చుకున్నాను. మళ్ళీ సాహిత్యం, పుస్తక ప్రపంచంలోకి అడుగుపెట్టాను. మా మామ అంటే సురభి వాళ్ళ నాన్న చనిపోయాడు. కోయంబత్తూరులో అత్త ఒక్కతే ఉంది. తోడుగా ఉండని రమ్మని కూతుర్ని పోరింది. తన్నే మాతో వచ్చి ఉండమని అడిగాను. గత్యంతరం లేక వచ్చింది. కానీ ఆమె వచ్చినప్పటి నుంచి బతుకు నరకమైంది. నా మీద చాడీలు చెప్పేది, సూటీపోటీ మాటలు, పిల్లి మీద కుక్క మీద పెట్టి తిట్లు. ఇంట్లో నా మానాన్ని నేను ఉండే స్థితి లేకపోయింది. తన స్వార్థం కోసం మమ్మల్ని విడదీసే పని మమ్మురం చేసింది. సొంత తల్లి ఎక్కడైనా కూతురి కాపురం చెడగొడుతుందా అని లోకం అనుకోవచ్చుమే గాని ఉంటారు కొందరు. ఈ రోజుకి మా అత్త మీద నాకేమీ కోపం లేదు. కొందరు అంతే తమ్ముడు, లోభులుగా, దుర్మార్గులుగా, స్వార్థపరులుగా, అవకాశవాదులుగా ఉంటారు. పరిస్థితులు మరిచిన బొమ్మలు. వాళ్లే కొన్ని సందర్భాల్లో అత్యంత ప్రేమాస్పదులుగాను కరుణగలవారుగాను ఉండగలరు. బతుకేడ్చడానికి నాలాగే ఆమెకి ఒక ఆసరా కావాలి. ఆ ఆసరా కొడుకు కాలేకపోయాడు. అందుకని కూతుర్ని ఎంచుకుంది. లేదా మా మధ్య సఖ్యత లేదన్న విషయం గమనించి కూతుర్ని ఈ ఊబిలోంచి బయటపడేద్దామన్న ఆలోచనైనా చేసుండొచ్చు.
మా పాప పెళ్ళయి ఆస్ట్రేలియా వెళ్ళిపోయాక ఇక బలవంతంగా కలిసి ఉండాల్సిన ఏ అగత్యమూ మాకు లేకపోయింది. నేను రిటైర్ అయ్యే నాటికి బ్యాంకుల్లో పెన్షన్లు రాలేదు. రాతకోతలు ఏమీ లేకుండానే ఒక మాటగా అనుకున్న ప్రకారం మద్రాసిల్లు తనకి, కర్నూలిల్లు నాకు. తన పెన్షన్ తనదే, నా డబ్బు నాదే. వాళ్ళు వెళ్ళిపోయాక 10 మందికి తెలిసిన చోట నాకు ఉండబుద్ధి కాలేదు. కొత్త జీవితం మొదలు పెడదామని హైదరాబాద్ వచ్చాను. కర్నూలు ఇంటి బాడుగా నా రిటైర్మెంట్ డబ్బులతో కాలం గడుస్తూ ఉన్నది. అనారోగ్యంతో ఒంటరిగా ఉండలేని స్థితి వస్తే తన దగ్గరికి రావడానికి ఏమాత్రం సందేహించవద్దని ఆమె కోరింది. అలాని ఒట్టు కూడా పెట్టించుకుంది. ఆ పరిస్థితి రాకుండానే దాటుకోవాలని నా ఆశ. అన్ని కాలాలు మనవి కాకపోవచ్చు, కానీ రానున్న రోజులపై నమ్మకం, ఆశ కలిగి ఉండాలి. అదే లేకపోతే ఏదో ఒక సంఘటనకి గుండె పగిలి చచ్చిపోవడం ఖాయం. మా ఎడబాటు సమయంలో సురభి నాకు ఆ ఆశనిచ్చింది అంటూ చేతులెత్తి గాలిలోకి నమస్కరించాడు. ఒక జడివాన ఆగింది. దాని తాలూకు ప్రవాహ ఉధృతి తగ్గలేదు. అంతరంగంలో దుఃఖిస్తూ ఉన్నాడు. బయటికి కనిపించని విలాపమది. ముసురుపట్టిన తుఫాన్ రోజులాగా కన్నీటి జడి తెరిపి లేకుండా కురుస్తూనే ఉన్నది. అతని మనసు చిత్తడి చిత్తడైంది. ఆ జడివాన అతన్ని తప్పక ఓదారుస్తుందా? మంచం మీద వాలి అలాగే నిద్రపోయాడు. రాత్రి 2 గంటలు కావస్తోంది. సామాన్లు సర్ది తలుపు ముందుకేసి ఇంటికి వెళ్ళిపోయాను. ఆ రోజు నుంచి మా మనసులు మరింత చేరువయ్యాయి. ఆఫీస్కి బయలుదేరపోతే ఇంటికొస్తావా? ఒకనాటి ఉదయమే గణేషన్ ఫోన్ చేశాడు. ఇంటికి వెళ్ళేసరికి గడప బయట గోనెపట్ట మీద కుక్క ఉన్నది. మూతి చుట్టూ ఈగలు ముసురుతున్నాయి. దాని ముందు మోకాళ్లపై దిగాలుగా కూర్చున్న గణేషన్ భుజంపై చేయివేశాను. మొన్న రాత్రి ఎవరో రోడ్డు మీద బిర్యానీ ఉన్న క్యారీ బ్యాగు పారేశారు. ఎన్నడూ పోంది ఏం ఆశ పుట్టిందో ఏమో, గేటు సందులోంచి దూరి పరిగెత్తి ఆబగా తింటున్నది. 4-5 వీధి కుక్కలు దీన్ని చుట్టేసుకుని దాడికి దిగినాయి. ఎదురు తిరగలేని అశక్తతో పారి లోపలికి రాబోయింది. ప్రాణభయం దాని ఆలోచనను చంపేసిందేమో. బయటికి పోయిన గేటు సందులోంచే లోపలికి రావచ్చని దానికి తట్టలేదు. ఈ లోపలే ఒళ్లంతా కరిచేశాయి. గేటు తీసి బయటికి పోయి అదిలించేలోపు ఈ అనర్థం జరిగిపోయింది. నా దగ్గర ఉన్న పుండ్ల ఆయింట్మెంటు పట్టించాను. ఆ రాత్రి ఇద్దరికీ నిద్రలేదు. కుయ్యోమని మూలుగుతూనే ఉన్నది. పొద్దున కూడా ముసురుకునే ఉంది. అన్నం తినలేదు. బిస్కెట్టు పాలు తాగలేదు. దాటుకుందామని నిశ్చయించుకుందేమో మరి. 2 రోజులు నిరాహారం, నిట్టోపాసం, నీళ్లు కూడా ముట్టలేదు. ముందుకాళ్ల మీద మోర నేల కాంచి కళ్ళెత్తి నన్నే చూస్తూ ఉండిపోయింది. ఆ నిద్రలోనే దాటుకుంది. అతని కళ్ళ ముందు ఆ దృశ్యం పదే పదే చూస్తున్నట్లుగా మాట్లాడుతున్నాడు. అతన్ని వెంట తీసుకుపోవడం వద్దు అని అనిపించింది. మున్సిపాలిటీ వాళ్ళని తోడు తీసుకుని కప్పల చెరువు దగ్గర నేనే ఖననం చేశాను.
గణేషన్ మళ్ళీ ఒంటరివాడయ్యాడు. ఏ రుణమో మరి. ఇక్కడికి వచ్చిన నాటి నుంచి క్షణం వదలక అతన్ని కాపు కాసింది. తీరిక కుదిరినప్పుడు వచ్చి పలకరించే మనలాంటి వాళ్ళం ఆ వెలితిని పూడ్చలేం. తను ఆశించే తోడును ఇవ్వలేము. గతించిన అనుబంధాలు కొంగదీస్తాయి. ఆనాటి గణేషన్ పుస్తకాలు చదవడం, వాటి గురించి మాట్లాడడం మానేశాడు. అక్కడికి పోతే కాళ్ళ దగ్గర పడుకునే ఆ ప్రాణమే గుర్తొస్తుంది అని నాయర్ దగ్గరికి పోవడం మానేశాడు. అతకని మాటలేవో చెప్పేవాడు. అతనిది వ్యక్తావ్యక్త ప్రేలాపన. అంతే, బంధం తీరిపోయింది. నేనెక్కడి నుంచి వచ్చాను, అదెక్కడి నుంచి వచ్చింది? అన్ని కలయికలు విడిపోవడానికే కదా. మరి విడిపడతామని తెలిసి కలయికలెందుకు? స్వగతం అవునో కాదో అర్థం కాని మాటలు. 3-4 రోజులు రాధ టిఫిన్ తినిపించి అన్నం కూరలు ఇచ్చి వెళ్ళేది. రాధమ్మ అని ప్రేమారా పిలిచేవాడు. ఒక బంధం తెగి మరో బంధం అల్లుకుంటున్నది. నాకేమీ కాదులే రాధమ్మ, రోజు తేవద్దు, కుదుటపడ్డాను కదా, వండుకుంటాను. ఆ మాత్రం పని కూడా కల్పించుకోకపోతే పిచ్చి పడుతుంది. సాయంత్రాలు పలకరించెళ్ళు చాలు అని అన్నం తేవడం మాన్పించాడు. పిల్లలకు వరుసగా 3 రోజులు సెలవులు వచ్చాయి. తులసమ్మని గణేశన్ని తీసుకుని అనంతగిరి వెళ్ళాం. దైవదర్శనం తర్వాత అందరం మూతపడిన శానిటోరియం మెట్ల మీద కూర్చున్నాం. బ్రిటిష్ కాలంలో అక్కడ క్షయరోగుల శానిటోరియం ఉండేది. ముందు అంత్యాక్షరి ఆడదాం అని అనుకున్నాం. రాధ నన్ను మొదలుపెట్టమని అడిగింది. నేను ఏ రాతే ఏ మోసం నదీ కినారా అని కిషోర్ కుమార్ని ఎత్తుకున్నాను. అంత్యాక్షరి వదిలే, పాట పూర్తిగా పాడమని గణేషన్ కోరాడు. నా తర్వాత రాధవంతు. సిగ్గుపడుతూ 16 ఏళ్లకు నాలో నీలో అని జానకిని పలికించింది. గణేషన్ని పాడమని బలవంతం చేశాం. నా పాటలు మీకు నచ్చుతాయా అని ఘంటసాల పాట వెలిగించవే చిన్ని వలపు దీపం పాడాడు. గగనంపు మెడలో కరదులే దీపం, అది మలిగిపోయినా అవనికే శాపం. వణుకుతున్న అతని మెత్తని గొంతులో ఆర్ద్రంగా నిండు ప్రేమతో. క్షణం క్రితం పాట అల్లుకున్న ఆ గాలిలో నిశ్శబ్దం నిండింది. ఆ గాలి నిండా పొంగి పొరలుతున్న దిగులు. రాధ అక్కడ ఉండలేక పిల్లల్ని తీసుకుని పార్కు అయిపోయింది. పైమెట్టు మీద తను, కింద నేను ఇద్దరమే మిగిలాం. సుమారు అరగంట సేపు ఎవరి అంతర్లోకాలలో వాళ్ళ ఉండిపోయాం. మీరిద్దరూ సైకాలజిస్ట్ని కలిసి ఉంటే సమస్య పరిష్కారం అయ్యేది కాదా? తను కూడా ఆమె ఆలోచనలో ఉన్నాడేమో వెంటనే స్పందించాడు. క్లినికల్ సైకాలజిస్ట్ దగ్గరకో సెక్సాలజిస్ట్ దగ్గరకో వెళితే దొరికేదేమో. రెండుసార్లు ప్రస్తావించినా ఆమె అంగీకరించలేదు. చాలా వైల్డ్గా రియాక్ట్ అయింది. బహుశా నా ప్రస్తావన ఆమెను గాయపరిచుండవచ్చు.
అప్పటి అభిప్రాయాలు చిత్రమైనవి రాజు. పిచ్చివాళ్ళు మాత్రమే వైద్యం కోసం క్లినికల్ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారని, సుఖరోగాల చికిత్స కోసమే సెక్స్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తారని అనుకునేవాళ్ళు. లైంగికపరమైంది ఏదైనా మనకి రహస్యమే. బహిరంగంగా మాట్లాడడానికి సంఘం ఒప్పుకోదు. ఆఖరికి మన దేశంలో వరి బీజము బుడ్డ వైద్య ప్రచారం కూడా రహస్యంగా మూత్రశాలల వద్దే జరుగుతుంది అని నవ్వాడు. ఇంత గడ్డకట్టిన సమాజంలో ఆనాడు వాత్సాయనుడు కొక్కొకుడు ఎలా బతికారనేది ఆశ్చర్యం కదా. బహుశా వాళ్ళ కాలానికి గుప్తం కానిది మన కాలానికి మూసిపెట్టబడింది. ఇటువంటి తెలుగు సమాజానికి లైంగిక సుఖం గురించి అనేక అనుమానాలను ఫీజు లేకుండా నివృత్తి చేసింది డాక్టర్ సమర మాత్రమే. సమాజానికి ఒక మాస్ ట్రీట్మెంట్ ఇచ్చాడు. చాలా పదునుగా మాట్లాడాడు. పిక్నిక్ తర్వాత గణేషన్ మానసిక స్థితి మెరుగైంది. మళ్ళీ చదువులో పుస్తకాల్లో పడ్డాడు.